త్రాగునీటి సమస్యకు త్వరలోనే శాశ్వత పరిష్కార చర్యలు చేపడతామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హామీ ఇచ్చారు. ఏలూరు 4వ డివిజన్ మారుతీనగర్లో నూతనంగా నిర్మిస్తున్న రోడ్డు డ్రైన్ నిర్మాణ పనులను శుక్రవారం ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆ ప్రాంతంలోని ప్రజలు తమ రోడ్డుకు కూడా డ్రైన్ వ్యవస్థను అనుసంధానం చేయాలని కోరుతూ ఆ దిశగా చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకు ఆయన తక్షణ ఆదేశాలు జారీ చేశారు. ఇదే సమయంలో త్రాగునీటి సమస్యను కూడా వారు ఎమ్మెల్యే బడేటి చంటి దృష్టికి తీసుకురాగా ఆ సమస్య పరిష్కారానికి ప్రత్యేక ప్రణాళికలతో సిద్ధంగా ఉన్నామని, నిధులు మంజూరైన వెంటనే యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపడతామంటూ వారికి హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని రహదారులు, డ్రైన్ల ఆధునీకరణ పనులను మరింత ముమ్మరం చేశామని, అందులో భాగంగానే గతంలో స్థానిక మారుతీనగర్ రోడ్డుపై వర్షపు నీరు నిలిచి ఉండటాన్ని క్షేత్రస్థాయిలో పర్యవేక్షించానని, దీంతో ఆ సమస్యను పరిష్కరించేందుకు చేపట్టిన రోడ్డు, డ్రైన్ నిర్మాణ పనులు శరవేగంగా కొనసాగుతున్నాయని చెప్పారు. త్వరితగతిన నిధులు విడుదలైతే 2025 చివరి నాటికి త్రాగునీటి సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని అన్నారు. నియోజక అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తున్నామని ఎమ్మెల్యే చంటి ఈ సందర్భంగా పునరుద్ఘాటించారు. ఎమ్మెల్యే వెంట Eluru corporation commissioner A Bhanupratap, cooption సభ్యులు చోడే వెంకటరత్నం, ఎస్ఎంఆర్ పెదబాబు, నాయకులు ఆర్నేపల్లి తిరుపతి, పూజారి నిరంజన్ తదితరులు పాల్గొన్నారు.
సంబంధించి మారుతీనగర్ ప్రజలంతా కూడా నిన్న ఇక్కడ రోడ్డు వేయటం జరుగుతుంది. వాళ్ళకి డ్రైనేజీ వ్యవస్థ లేదని చెప్పి, ఎందుకంటే వర్షాకాలంలో ఈ రోడ్డు మీద నీళ్లు పడి నీళ్ళు ఎక్కడికి వెళ్ళని పరిస్థితి ఉంటే మేము మేయర్ గారు, కమిషనర్ గారు వచ్చి పర్యవేక్షించాం. అందులో భాగంగానే ఈ రోడ్డు పెడతాం జరిగింది. వీళ్ళంతా కూడా ఇప్పుడు ఇక్కడ వరకు రోడ్డు వేసినా మిగతా డ్రైన్ అవ్వట్లేదు, వెళ్తలేదు అనేది వాళ్ళంతా కూడా కంప్లైంట్ చేశారు. ఇవాళ వచ్చి ఇక్కడ పర్యవేక్షించడం జరిగింది. ఎందుకంటే రోడ్డు బాగానే ఉంది, మిగతా మొక్క వాళ్ళందరూ కూడా మెట్లు పోయినా పర్లేదు డ్రైన్ కట్టమని చెప్పి వాళ్ళు అడుగుతున్నారు. ఏఈ గారికి, కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఒక పక్కన కానీ రెండు పక్కలు కానీ ఇక్కడ నీళ్లు నిలవకోకుండా ఏ విధంగా వెళ్తాయో ఆ డ్రైనేజ్ పెట్టి దాన్ని క్లియర్ చేయమని చెప్పడం జరిగింది. అలాగే మేయర్ గారు మేము కూడా వచ్చి ఇవాళ ఈ రోడ్డు, ఎందుకనంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నప్పుడు మేము కూడా రావాల్సింది, ఎందుకంటే స్వయంగా చూసి మేము ఏదైతే చేయాలనుకున్నామో అది క్లియర్గా అయితే మంచిదనే ఉద్దేశంతో ఇచ్చేసాం. అలాగే వాటర్ ప్రాబ్లం గురించి వాళ్ళు చెప్తున్నారు. ఏలూరులో చాలా చోట్ల వాటర్ ప్రాబ్లం ఉంది. అదేదైతే అమృత్ భాగంలో 2 భాగంలో ఆ నిధులు రాంతోటే ఏ ఇబ్బంది లేకుండా అవి చేయడానికి అన్నీ కూడా మేయర్ గారు, కమిషనర్ గారు ప్రణాళిక సిద్ధం చేశారు. దాని వరకు కొంత టైం పడుతుంది, ఎందుకంటే అది కొద్ది పెద్ద ప్రాజెక్ట్ కాబట్టి దాన్ని చేయటంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అప్పుడు దాకా తాగే మంచినీళ్ళ వరకు మీరు కాసుకుని తాగండి, మిగతా ఇవి వాడుకోమని చెప్పి చెప్తున్నాం. తప్పనిసరిగా ఏలూరుకి మంచినీటి ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత మరి 2025 చివరికి అవుద్దని మేము అనుకుంటున్నాం. ఆ ప్రాజెక్ట్ అన్ని అమృత్ 2 పథకం అనేది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిపి టేక్ ఓవర్ చేసేది. దాన్ని పరిశుభ్రంగా చేసి తప్పనిసరిగా అందరికీ కూడా మంచి తాగునీటి ఇవ్వాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి తప్పనిసరిగా ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.